నమస్తే, పక్కా హైదరాబాద్కి స్వాగతం. నేను రాజేంద్ర. డీటెయిల్స్ చూస్తే హైదరాబాద్లో ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఖైరతాబాద్లోని రంగారెడ్డి జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా రంగారెడ్డి జిల్లాకు చెందిన ఉపాధ్యాయులకు ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాలు అందజేశారు. పలువురు ఉపాధ్యాయులను చేవెళ్ల ఎంపీ విశ్వేశ్వరరెడ్డి, జిల్లా కలెక్టర్ శశాంక్, జిల్లా విద్యాధికారి సన్మానించి పురస్కారం అందజేశారు. ఉత్తమ ఉపాధ్యాయులుగా అవార్డులు అందుకున్న టీచర్లను కలెక్టర్ అభినందించారు. సమాజంలో వైద్యులు, ఉపాధ్యాయులకు అత్యుత్తమ స్థానం ఇవ్వడం జరిగిందని కలెక్టర్ తెలిపారు. ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారం ఇవ్వడంతో మా బాధ్యతను మరింత పెంచిందని అవార్డు గ్రహీత వనం సమరంజిత తెలిపారు.
ఈరోజు మన దేశం కానీ మన రాష్ట్రం కానీ ఉన్న పరిస్థితులలో విద్య మాత్రమే ఎవరినైనా వారి స్థాయిని, వారి పరిస్థితిని, వారి గమనాన్ని మార్చే శక్తున్న ఆయుధమైనప్పుడు ఆ ఆయుధాన్ని సమాజానికి అందిస్తున్న గొప్ప సేవ చేస్తున్న ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో మీరు ప్రతి ఒక్కరి మేలు కోసం పనిచేస్తున్న సందర్భంలో మీ అందరికీ కూడా మరింత శక్తినివ్వాలి అని చెప్పేసి మాత్రమే మేము కోరుకోగలము. మీరు మరింత గొప్పగా పనిచేయాలని మాత్రమే కోరుకోగలము. ఎందుకు అంటే కేవలం ప్రాణాలు రక్షించే డాక్టర్కి, జీవితాన్ని నిలబెట్టే టీచర్కి, గురువుకి మాత్రమే మన సమాజంలో ఒక అత్యున్నతమైన స్థాయిని ఇవ్వడం జరిగింది.
రంగారెడ్డి జిల్లా విద్యాశాఖ తరఫున గౌరవ శ్రీ డిఈఓ గారు ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎన్నికైనటువంటి 200 పైగా ఉపాధ్యాయులను ఈరోజు సన్మానించుకుంటున్న శుభతరుణం ఇది. చాలా చక్కటి ఒక మార్గనిర్దేశనం చేసినారు మనకు గౌరవ కలెక్టర్ గారు, ఎమ్మెల్సీ గారు, శ్రీ ఎంపీ చేవెళ్ళ ఎంపీ గారు. చాలా చక్కటి ఉపాధ్యాయులకు ఏ విధంగా స్కూళ్ళని ఇంకా తీర్చిదిద్దాలో చెప్పే క్రమంలో మా మీద మరింత బాధ్యతలు మాకు అప్పచెప్పారు. మేము కూడా మారుమూల ప్రదేశాల్లో నుంచి చాలామంది ఉత్తమ ఉపాధ్యాయులుగా వచ్చినారు. అందరూ కూడా చాలా కృషి చేశారు. ఆ కృషికి తగ్గ ఫలితమే ఈ ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డు ఇవ్వడము చాలా సంతోషకరంగా ఉంది.
హైదరాబాద్ బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 14లోని హౌస్ ఆఫ్ అహం నూతనంగా బొటిక్ను ప్రారంభించారు. కస్టమర్లకు అనుగుణంగా వారికి నచ్చిన విధంగా మెటీరియల్ అందించడంలో తాము ముందుంటామని హౌస్ ఆఫ్ అహం యజమానులు తెలిపారు. కస్టమర్లకు ధరల విషయంలో కూడా వారికి అందుబాటులో ఉండే విధంగా ఉంటాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు వ్యాపారవేత్తలు పాల్గొన్నారు.
నా పేరు ఋతురావి. మా brand name House of Aham. అహం అంటే in Sanskrit me, I and myself. The brand itself speaks a lot about the clothing and the designs that we do. So today is our launch, official launch. Very excited that మాకు actually before the launch we had a lot of sales and collections. But today, since we have our official launch, we have traded from Banaras, మళ్ళీ Paithani sarees, Narayanpet. అవి తెచ్చుకొని we did our exclusive work. The main highlight here is మీరు చూస్తే that saree over there is gota patti work మీద హైలైట్ చేసి, then Banarasi saris మీద హైలైట్ చేసి, చికెన్ కారీ సారీస్. సో అందరి దగ్గర కలెక్షన్ ఉంటుంది. కానీ మా యూఎస్పీ ఏంటంటే to give it at affordable price, maintaining the luxury tinge as well as the aesthetic values. And మేము we have experimented with vibrant colors as well as with pastel hues. And we are customized right from kids to adults. So for example, there was a heavy saree that ma'am actually we did it for a 3-year-old girl. And this is just the beginning. Hope that we do many more and more milestones. Aham ante Sanskrit lo me, I, myself. So it is about me and myself. Why Aham ante? It's all about ourselves and about me, about our collection, our work. So through our collection, it talks. Let it be traditional work or let it be the Zardozi work. So అందరు చేస్తారు, but we are trying to do in a given budget and using different colors. And if you see our collection, మేము చాలా applique and pita work చేస్తాం. Pita work is right back 10 years back. Now again అది implement చేసి we are trying to do something new.
CM Revanth రెడ్డిపై ఎమ్మెల్యే వివేకానంద గౌడ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఔటర్ రింగ్ రోడ్డు లోపల బయట ఉన్న 51 గ్రామాల పంచాయతీలను శివారు మున్సిపాలిటీలో విలీనం చేయడం సరైన నిర్ణయం కాదన్నారు. సీఎం ఎవరితో చర్చించకుండా హడావుడిగా గ్రామాలను మున్సిపాలిటీలో విలీనం చేయాల్సిన తొందర ఏమొచ్చిందంటూ ఆయన ప్రశ్నించారు. సీఎం రేవంత్ రెడ్డి పాలన అనుభవం లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు.
నగరం మహానగరంలో ఏర్పడినటువంటి ఈ శివారు ప్రాంతాలంతా కూడా తీవ్రమైన తీవ్రమైన కష్టాలు, ఇబ్బందులు, ఎంతో నష్టపోయినారు. ట్యాక్స్ కట్టడము హైదరాబాద్తో సమానంగా కట్టాలా? మెయిన్ కోర్ సిటీకి ఏదైతే ఉంటుందో, మెయిన్ జూబ్లీహిల్స్ రెంట్ కడతారో, మా జగద్గిరిగుట్ట అలాంటి ప్రాంతాల్లో కూడా, రామారం, సూరారం లాంటి ప్రాంతాల్లో, కూకట్పల్లి, అడ్డగుట్ట లాంటి ప్రాంతాల్లో కూడా సేమ్ అదే ట్యాక్స్ కట్టాల్సినటువంటి ఒక ఇబ్బంది ఉండే ఆ రోజు. అయినా తాగునీరు లేక, సరైనటువంటి డ్రైనేజ్ వ్యవస్థ లేక, సరైనటువంటి ఎలక్ట్రిక్ సిస్టమ్ లేక, రోడ్ నెట్వర్క్స్ లేక అనేక ఇబ్బందులు పడ్డారు ఆ రోజు. అంతెందుకు, ఇక్కడ ఉన్నటువంటి సైబర్ టవర్స్, ఫస్ట్ ఉన్న సైబర్ టవర్స్ కూడా శేరిలింగంపల్లి మున్సిపాలిటీకి వస్తుంది. అది అక్కడ మాదాపూర్ దగ్గర ఉన్నటువంటి గ్రామ పంచాయతీ తర్వాత మున్సిపాలిటీ అయింది. తర్వాత దాన్ని ఇక్కడ హైదరాబాద్ నగరంలో, గ్రేట్ హైదరాబాద్లో వచ్చింది. ఈ శివారు ప్రాంతాలంతా కూడా అన్ని చాలా రోజులు దగ్గర దగ్గర 2007 నుంచి 2016 వరకు చాలా ఇబ్బందులు పడ్డారు. టీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో మా రాష్ట్రం ఏర్పడిన తర్వాత అక్కడ మౌలికమైన సదుపాయాలు కల్పించడానికి అనేక అనేక స్కీమ్స్ తీసుకొచ్చి, మిషన్ భగీరథ స్కీమ్లు అప్పుడు హడ్కో లోన్ తీసుకొచ్చి అనేక అనేక ఇంప్రూవ్మెంట్స్, బేసిక్ కమ్యూనిటీస్ ఇంప్రూవ్ చేసి ఇప్పుడిప్పుడే నగరం సెట్ అయ్యి చక్కగా మళ్ళీ మొన్న జరిగినటువంటి వరదలను ఎదుర్కోవడానికి స్ట్రాటజిక్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కానీ, స్ట్రాటజిక్ రోడ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కానీ ఇవన్నీ కూడా చక్కగా తీసుకొచ్చి నగర.
హైదరాబాద్ రాజేంద్రనగర్ సర్కిల్ కార్యాలయంలో జీహెచ్ఎంసీ సిబ్బంది ఆందోళనకు దిగారు. జీహెచ్ఎంసీ సిబ్బందిని డిప్యూటీ కమిషనర్ వేధింపులకు గురి చేస్తున్నారని భాగ్యనగర్ మున్సిపల్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో ఉద్యోగులు నిరసన చేపట్టారు. సర్కిల్లో ఉన్న ప్రతి విభాగం నుంచి మామూలు కావాలంటూ వేధిస్తున్నాడని ఉద్యోగులు ఆరోపించారు. డీసీని తొలగించాలని ఉద్యోగులు డిమాండ్ చేశారు. మరోవైపు ఉద్యోగుల ఆందోళనపై డిప్యూటీ కమిషనర్ రవికుమార్ స్పందించారు. ఉద్యోగుల విధి నిర్వహణ విషయంలో కఠినంగా ఉండడం వల్లే తనపై ఆరోపణలు చేస్తున్నారంటూ డిప్యూటీ కమిషనర్ రవికుమార్ తెలియజేశారు.
1 ఇయర్ నుండి ఈ డీసీ పైన ఎక్కడ లేని ఆరోపణలు వింటా ఉన్నాము. మెయిన్గా ఏదంటే మహిళా ఉద్యోగులను కూడా చూడకుండా వాళ్ళని కూడా చీదరింపులకు గురి చేస్తున్నాడు. ఎట్లా అంటే వాళ్ళు సాధక బాధలు కూడా చెప్పడానికి భయపడుతున్నారు. యాక్చువల్గా ఈరోజు మేము ఇక్కడ ధర్నా చేస్తున్నామని తెలిసి వాళ్ళ ధైర్యం తెచ్చుకొని ఈరోజు మా ముందు వచ్చి నిలబడ్డారు. మా డిమాండ్ ఒకటే, ఈ డీసీ మాత్రం జిహెచ్ఎంసీలో ఉండొద్దు. ఇతని బిహేవియర్ ఉద్యోగుల పట్ల ఎట్లయితే ఉందో తల్లిదండ్రులను కూడా తీసుకొస్తున్నాడు. మరి ఇతనికి జన్మనిచ్చిన తల్లిదండ్రులకి ఈయన ఏం సంస్కారం నేర్పించిందో తెలియదు, కానీ ఉద్యోగుల పట్ల మాత్రము ఈయన ప్రవర్తించే తీరు అత్యంత దారుణంగా ఉంది. 30 సర్కళ్లలో ఏ డీసీ కూడా చేయనటువంటి దారుణాలు ఈ ఒక్క సర్కల్లోనే జరుగుతున్నాయి. మేము యూనియన్ నుండి దాదాపు 1 ఇయర్ నుండి ఇక్కడికి ఒక 3-4 సార్లు వచ్చినాము. ఏ సర్కల్లో కూడా మేము ఇప్పటివరకు పోయింది లేదు. ఏ డీసీ పైన కూడా సర్దుకుంటాము, వాళ్ళు మారిపోతారు. కానీ ఈ డీసీ మొండోడు, ఈయన ఎందుకు ఇట్లా చేస్తున్నాడో తెలియట్లేదు. కాకపోతే ఈయనకి దింపుతాము, దొంగ పనులే మళ్ళీ చేసేవన్నీ, ఒక్క మంచి పని లేదు.
చేసే పనులన్నీ దొంగ పనులు, ఒక్కటి మంచి పని లేదు. డీసీ ఆయన్నే ఏమో ఆయన్నే దాంట్లో అంతా.
అవినీతి పరుడు, విపరీతమైన అవినీతి పరుడు. అవినీతిలో కూడా ఎట్లున్నారంటే ఇక నాకు ఎవరు ఏం పీకలేరు అన్నట్టు బిహేవ్ చేస్తున్నాడు. మరి ఏ లెవెల్లో మేనేజ్ చేసుకుంటున్నాడో తెలియట్లేదు. కానీ ఈయన పైన డెఫినెట్లీగా యూనియన్ నుండి ఎక్కడి వరకు అయితే అక్కడి వరకు చర్యలు తీసుకుంటాము.
1 సెప్టెంబర్ నుంచి పూర్తిగా రాని వాళ్ళని ఎవరైనా దిగు అంటే అటెండెన్స్ ఆబ్సెంట్ వేయబడుతుంది. 10:30 వరకు వారు రావాల్సి ఉంటుంది. 10:30 వరకు రాకపోతే 11 గంటల వరకు చూసేసుకుని ఆబ్సెంట్ కింద మనం లేట్గా వేయడం జరుగుతుంది. లేకపోతే పూర్తిగా రాకపోతే ఏదైనా. నిన్న ఇదే జయప్రకాష్ గారు, నేను అరౌండ్ 12 గంటలకు వారికి ఫోన్ చేస్తే ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు. 11 గంటలకు చేసినాను, మళ్ళీ 1 గంటకు చేసినాను. 1 గంట చేసినంటే, సార్ నేను ఎక్కడో నా సొంత పని మీద ఉన్నా, నేను ఇప్పుడు రాలేను, నాకు వేరే పని మీద ఉన్నాను సంగతి అన్నారు. ఆఫీస్ రాకుండా చెప్పజేయకుండా మీరు ఇలా వెళ్ళడము భావ్యం కాదు. అడ్మినిస్ట్రేషన్గా ఏఎంసీగా ఉన్న వాళ్ళు మీరే మిగతా వాళ్ళని కూడా కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. మీరు చిన్న ఉద్యోగి కాదు, చేయాల్సిన బాధ్యత ఉందని సంగతిని మీకు కూడా ఉత్తర్వుల ద్వారా కూడా చెప్పినారు. మీరు కూడా అందరు కమ్యూనికేట్ చేసినారు. అలాంటి వారే మీరు ఎందుకు లీవ్ కూడా పెట్టలేదు, దీన్ని ఇంటిమేషన్ కూడా ఇవ్వలేదని.
బ్రెస్ట్ క్యాన్సర్ నిర్మూలన కోసం ఎంఏఎల్ సుధారెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బ్యాడ్మింటన్ క్రీడాకారిణి పివి సింధు పాల్గొన్నారు. సెప్టెంబర్ 29న పింక్ పవర్ రన్ నిర్వహిస్తున్నట్లుగా నిర్వాహకులు తెలిపారు. గొప్ప సంకల్పంతో 3 రకాల మారథాన్లను నిర్వహించి బ్రెస్ట్ క్యాన్సర్ మీద అవగాహన తీసుకురావడమే ముఖ్య ఉద్దేశమని బ్యాడ్మింటన్ క్రీడాకారిణి పివి సింధు తెలిపారు.
Pink Power Run. And I think, as we all know, Sudha Reddy Garu has always done a lot for the society. And it's a pleasure to say that I'm here. Thank you, ma'am, for inviting me and having me here. And I think the Pink Power Run, of course, is not just a run, but ఎంతో మంది వచ్చి వాళ్ళ స్టోరీస్ కానీ వాళ్ళు ఏమేమి అనుభవించారో వచ్చి చెప్పడం అనేది it's a great thing అండి. మనం బయటకు వచ్చి ఎక్స్ప్రెస్ చేయాలి. సో అలాంటి అవేర్నెస్ క్రియేట్ చేయాలి చాలా మందిలో, సొసైటీలో. So for that, these kinds of runs definitely means a lot and get that awareness in the society. And I wish and hope ఇలాంటి రన్స్ చాలా ఉండాలని నేను కోరుకుంటున్నాను. And I think we'll be having the run on the September 29th. So I would say, of course, చాలా మంది from children to females to men అందరూ వచ్చి ఈ రన్లో పార్టిసిపేట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. And of course, I would say run with me. Of course, I will also definitely be there to support.
Short break తీసుకుందాం. Stay with us.
నమస్కారం అండి, నా పేరు హారిక పట్లోలా. మా సెంటర్ పేరు వచ్చేసి యాదా ఏబిఏ సెంటర్. 2 బ్రాంచెస్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసి అత్తాపూర్లో పిల్లర్ నెంబర్ 126, ఇంకొకటి వచ్చేసి కర్మన్ ఘాట్లో near Shubham Palace. We give intensive interventions to children with autism, ADHD, Down syndrome, ఇంకా నార్మల్ పిల్లలు విత్ మెనీ బిహేవియర్ ఇష్యూస్, వీళ్ళందరికీ కూడా మేము ఇంటర్వెన్షన్స్ ఇస్తాము. And especially in our center, we give interventions based on evidence based on scientifically proven methods. So ఏదైనా కూడా we don't use methods which are not at all proven by science. So that is called the main therapy which we give is applied behavior analysis అండి, proven therapy for autism especially. And coming to autism అంటే జనరల్గా యంగ్ పేరెంట్స్ ఎవరైతే ఇప్పుడు ఆటిజంతో డయాగ్నోసిస్ అయిన పిల్లలు ఉంటారో వాళ్ళు చాలా భయపడుతూ ఉంటారు. First thing what I want to tell to all these young parents is autism అనేది అసలు డిజీజే కాదండి. We are training these children. ఎందుకు ట్రైన్ చేస్తున్నాం? Because we can clearly see that వాళ్ళకి కొన్ని స్కిల్స్ అనేవి కొన్ని ల్యాకింగ్ ఉన్నాయి.
So early intervention is very important. Early intervention అంటే 1.5-2 years అప్పుడే మనం గుర్తుపట్టగలగాలి. జనరల్గా మాటలు రాకపోవడము, ఐ కాంటాక్ట్ ఇవ్వకపోవడము, కమ్యూనికేట్ చేయలేకపోవడము, ఇవన్నీ కూడా they are the signals which show that maybe autism ఉండొచ్చు అని. ఇమీడియట్గా అప్పుడు you need to start interventions. Intervention అంటే వాళ్ళు ఏ ఏ స్కిల్స్ అయితే ల్యాకింగ్ ఉన్నాయో అవన్నీ నేర్పించడం స్టార్ట్ చేయాలి. సో ఈ మా సెంటర్లో వచ్చేసి right from early intervention to including them into schools, adolescence, ఆ తర్వాత టీచింగ్ దెమ్ వొకేషనల్ కోర్సెస్, ఆ తర్వాత even training them for jobs, ఇవన్నీ కూడా we will be giving at our center.
హైదరాబాద్లోని హెచ్ఐసిసి వేదికగా ఏఐ గ్లోబల్ సమ్మిట్ 2024 ప్రారంభమైంది. జియోగ్రాఫికల్ సర్వే ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో స్టాల్స్ ఏర్పాటు చేశారు. భూగర్భ గనుల ఖనిజ సంపద గుర్తించడం, వెలికి తీయడానికి ఏఐ ద్వారా సులభతరం అవుతుంది. ఏఐ ద్వారా విపత్తు సంబంధించిన వివరాలను ముందస్తుగా తెలుసుకుని అప్రమత్తం అవ్వచ్చు. ప్రస్తుతం ఏఐ ద్వారా వాతావరణంలోని స్థితిగతులను కూడా తెలుసుకుంటున్నారన్నారు. ప్రతి ప్రాంతానికి చరిత్ర ఉంటుంది, అది గుర్తించడానికి ఏఐ ద్వారా పరిశోధనలు మరింత వేగమవుతుందని అంటున్న సైంటిస్ట్ రమేష్తో మా ప్రతినిధి ప్రవీణ్ ఫేస్ టు ఫేస్.
ఇంటెలిజెన్స్లో మాత్రం ప్రతి నిత్యం కూడా మనిషికి ఏ అవసరం ఉన్నా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇప్పటివరకే ఉపయోగపడుతున్న నేపథ్యంలో మాత్రం జియోలాజికల్గా మాత్రం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏ విధంగా ఉపయోగపడుతుందన్న దానిపైన కూడా మనతో పడడానికి రమేష్ గారు ఉన్నారు. సార్, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీ విభాగానికి సంబంధించి ఏ విధంగా ఉపయోగపడుతుంది?
So geological survey of India అనేది బేసిక్గా మినరల్ ఎక్స్ప్లోరేషన్, అంటే ఖనిజ సంపదను వెలికి తీసి దేశానికి ఇచ్చేటువంటి మేజర్ సంస్థ. అంటే 175 ఇయర్స్ నుంచి మినరల్ ఎక్స్ప్లోరేషన్ చేసి ఆ ఖనిజ సంపదను దేశానికి ఇస్తూ ఉన్నదండి. సో 175 ఇయర్స్ నుంచి రకరకాల పద్ధతులు వాడి ఖనిజాన్ని ఎక్స్ప్లోర్ చేసి మనం ఇస్తూ ఉన్నాము. సో కాలానుగుణంగా ప్రతి సంవత్సరం మనము సైన్స్ అప్డేట్ చేస్తూ ఉంటాము. ప్రతి ఒక్కటి అప్డేట్ చేస్తున్న క్రమంలో ప్రజెంట్గా ఏఐని ఉపయోగించి కూడా సేమ్ మినరల్ ఎక్స్ప్లోరేషన్లో, సేమ్ ఖనిజ సంపదను వెలికి తీయడంలో మనము ఇంతకుముందు చేసేటువంటి ఎక్స్ప్లోరేషన్ వరకు ఇయర్స్ టుగెదర్ అయ్యేది, సంవత్సరాలు పట్టేది. ఆ టైం సేవ్ చేస్తూ అక్యురసీని కూడా, అంటే ఒక మినరల్ డిపాజిట్ భూమిలో ఎంత లోపల ఉన్నది, ఎంత మోతాదులో ఉన్నది and what kind of quality it is అనేటువంటిది మనము ఈ ఏఐని యూజ్ చేస్తూ చెప్తా ఉన్నాము. అంటే మనకు వచ్చినటువంటి కెమికల్ డేటాను కూడా ప్రాసెస్ చేస్తూ మనము ఆ ఏఐని యూజ్ చేస్తూ ఆ యొక్క అక్యురసీని, ఆ యొక్క క్వాలిటీని మనము క్లియర్ కట్గా చెప్పగలుగుతా ఉన్నాం. అంటే తక్కువ టైంలో అక్యురసీని ఇస్తూ ఖనిజ సంపదను మనం దేశానికి ఇస్తున్నాం అన్నటువంటి ఇది ఏఐ వల్ల సాధ్యమవుతున్నది అనమాట. సో జిఎస్ఐ కూడా అడాప్ట్ చేసుకున్నా ఉన్నది ఏఐని, మిషన్ లెర్నింగ్ కూడా సైమల్టేనియస్గా టుగెదర్ మేము యూజ్ చేస్తూ ఉన్నాం అనమాట.
ఇక్కడ ఇప్పటికైతే సదస్సులో ఈ రాళ్ళను పెట్టారు, దీన్ని ఏమంటారు? అంటే ఏ విధంగా మీరు దీన్ని పరిశీలన చేస్తారు?
ఇక్కడ రెండు రకాల రాళ్ళు ఉన్నాయండి, మనం అర్థం చేసుకోవాల్సింది. ఒకటి ఫాజిల్స్ అంటారు, ఇవి ఫాజిల్స్ ఇవి ఉన్నాయి, దాంతోపాటు కొన్ని ఖనిజాలు ఉన్నాయి.
ఓకే,
ఈ ఫాజిల్స్ ఏం తెలియపరుస్తుంది అంటే ఒక పర్టికులర్ యొక్క ఈ ఫాజిల్ ఎక్కడైతే దొరికిందో ఆ ఏజ్, ఆ పర్టికులర్ ఏజ్లో అక్కడ ఎన్వైర్న్మెంట్ అంటే ఆ టైంలో ఈ రకమైనటువంటి ఫాజిల్ ఏర్పడడానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉండే. సో మనం దానివల్ల చదవడం వల్ల ఉపయోగం ఏంటంటే ఈ ఫాజిల్ ఇప్పుడు ఇక్కడ ప్లాంట్ ఫాజిల్ ఉందండి, గోండ్వానకు సంబంధించింది. సేమ్ గోండ్వానలో మనకు కోల్ దొరుకుతుంది, బొగ్గు. సేమ్ ఫాజిల్ కనుక ఈ ప్రపంచంలో ఎక్కడ దొరికింది అనుకుంటే మనము అవకాశం ఉంది, అరే ఈ ఫాజిల్ ఇక్కడ దొరికింది అక్కడ కూడా దొరుకుతుంది అంటే అక్కడ కూడా కోల్ దొరికే అవకాశం ఉంటుంది. మనకు ఒకటి వే చూస్తుంది, దారి చూపిస్తుంది అనమాట. సో ఇట్లాంటి ఫాజిల్స్ స్టడీ చేయడం వల్ల దాని యొక్క ఎన్వైర్న్మెంట్ ఆ టైంలో ఏ రకమైనటువంటి ఎన్వైర్న్మెంట్లో ఈ ఫాజిల్స్ ఏర్పడ్డాయి అదొకటి తెలుసుకోవడం. దాంతో పాటు మినరల్స్ అంటే మన ఖనిజాలను కూడా వెలికి తీయడంలో ఉపయోగపడతాయి. ఇంకొకటి ఖనిజాలు పెట్టినాం అక్కడ మినరల్స్ పర్టికులర్గా మనము ఈ జిఎస్ఐ ఏమేమి మినరల్స్ యొక్క ఎక్స్ప్లెయిన్ చేస్తే కొన్ని ముఖ్యమైనటువంటి తీసుకొచ్చి పెట్టినాం. అందులో ఈ బెరైటీస్ కానీ, ఆస్బెస్టస్ కానీ, లాటరైట్ కానీ, ఇవన్నీ కంగ్లోమరేట్స్ కానీ ఒక్కొక్క రాయికి ఒక ప్రాముఖ్యత ఉంటుంది. అంటే ఒక రాయిలో డైమండ్స్ దొరుకుతాయి, ఒక దాంట్లో గోల్డ్ దొరుకుతుంది, ఇంకొక దాంట్లో క్రిటికల్ మినరల్ దొరుకుతాయి, ఇంకొక దాంట్లో ఐరన్ దొరుకుతుంది, ఇంకొక దాంట్లో మ్యాంగనీస్ దొరుకుతుంది. సో ఈ రకమైనటువంటి ఎలిమెంట్స్ అన్నీ ఆ రాళ్ళలోనే ఉంటాయి. మనం ఎక్కడి నుంచో చూడం యాక్చువల్గా. ఈ ఎలిమెంట్స్ ఇవన్నీ ఖనిజాలన్నీ రాళ్ళలోనే దొరుకుతాయి కాబట్టి ఆ రాళ్ళను వెతికి తీసే ప్రయత్నం మేము చేస్తూ ఉంటాం అనమాట. సో ఆ ఇంపార్టెంట్ మినరల్స్ దొరికేటువంటి రాళ్ళు ఇక్కడ మేము డిస్ప్లే చేయడం జరిగింది.
అంటే మీరు ఎన్ని పరిశోధనలు చేస్తారు కదా, చాలాసార్లు విపత్తు జరుగుతుంటుంది, వర్షభావ పరిస్థితులు బాగా ఉన్నాయి, వీటికి మీరు ఏ విధంగా సూచనలు చేస్తారు?
అండి. అయితే మా దగ్గర earthquake and landslide స్టడీకి సంబంధించినటువంటి డివిజన్స్ కూడా ఉన్నాయండి. విపత్తులను కూడా మేము స్టడీ చేసి దానికి సంబంధించిన రిపోర్టు సంబంధిత అధికారులకు సబ్మిట్ చేస్తూ ఉంటాం. అంటే ఒక ఏరియాలో విపత్తు ల్యాండ్ స్లైడ్, ఒక హిల్స్ ల్యాండ్ స్లైడ్ అవకాశం ఉన్నదని అంటే ఈ పర్టికులర్ ఏరియా ల్యాండ్ స్లైడ్ జరిగే అవకాశం ఉన్నది, తగు చర్యలు తీసుకోవాల్సింది అని చెప్పేసి మేము గవర్నమెంట్కి మేము చెప్తాము. GSI can do that work also. ఇప్పుడు మేజర్గా వచ్చేసి హిమాలయస్, ఇల్లీట్ ఏరియాస్లలో ఇది ఎక్కువ స్టడీ చేస్తాం. కొన్ని సీజ్మిక్ జోన్స్ ఉంటాయి, అంటే భూకంపాలు వచ్చేటువంటి ప్రాంతాలు కూడా ఉంటాయి, అక్కడ కూడా మాకు సీజ్మిక్ స్టడీస్ చేస్తాం. మినరల్ ఎక్స్ప్లోరేషన్తో పాటు ఎన్వైర్న్మెంటల్ స్టడీస్ కూడా మేము చేస్తాం అనమాట. సో దానికి సంబంధించిన రిపోర్ట్స్ మేము గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తూ ఉంటాం time to time to prevent that kind of actions అనమాట. చేస్తామండి.
ఇది ఒక పక్క కాలం మారుతున్న కొద్ది మాత్రం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మాత్రం ఏ విధంగా ఉపయోగపడుతుందన్న దానిపైన కూడా ఇప్పుడు ఒక నిదర్శనం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో మాత్రం ఇప్పటివరకే కొత్త కొత్త పరికరాలు రాబోయే రోజుల్లో మాత్రం ఏ విధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగపడుతున్న దానిపైన కూడా అందరికీ ఆసక్తి రేపుతున్న నేపథ్యంలో మాత్రం భూగోళంలో మాత్రం ప్రతి అంశంలో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని ఉపయోగిస్తూ కూడా ఇప్పటివరకే సంబంధిత అధికారులు కూడా వాటిని ఉపయోగించుకుంటూ కూడా వచ్చే రోజుల్లో మాత్రం ప్రజలకు ఏ విధంగా అందించాలి, ప్రజలకు ఎలాంటి సూచనలు చేయాలి, వచ్చే రోజుల్లో జరిగే విపత్కర పరిస్థితులు ఏందనే దానిపైన కూడా ప్రత్యేకంగా దృష్టి అయితే పడుతున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది.
హైదరాబాద్ దస్పల్లా హోటల్లో సీనియర్ జర్నలిస్ట్ రామచంద్రమూర్తి రచించిన సాహసమే ఊపిరిగా అనే పుస్తకాన్ని వెంకయ్యనాయుడు ఆవిష్కరించారు. ఒక సామాన్యుడు డాక్టర్గా ఎదిగి ప్రపంచ స్థాయికి గుర్తింపు పొందిన పళనివేలు జీవిత చరిత్రను పుస్తక రూపంలోకి తీసుకురావడం అభినందనీయమన్నారు. డాక్టర్ పళనివేలు ఆత్మకథను అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉందని వెంకయ్యనాయుడు అభిప్రాయపడ్డారు. డాక్టర్ పళనివేలు జీవిత విధానాలు ప్రేరణాత్మక కథను తీసుకువచ్చినట్లు రామచంద్రమూర్తి తెలిపారు.
శస్త్రచికిత్స రంగంలో ఎన్నో విప్లవాత్మక మార్పులకు ఆద్యులైన ప్రొఫెసర్ డాక్టర్ పళనివేలు గారి జీవిత చరిత్ర అయిన సాహసమే ఊపిరిగా, దాని పతాక శీర్షిక కూడా చూడండి, ఇంగ్లీష్లో ఏమో గట్స్ అని పెట్టారు, తెలుగులో సాహసమే ఊపిరిగా ఈ పుస్తకావిష్కరణ కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉందని మీ అందరికీ మనవి చేస్తున్నాను.
My autobiography name has been released today here. It has been released in the name of Guts recently at Coimbatore, and now today it has been translated to Telugu by Sri Ramachandra Murthy Garu, and this IMASCO <clears throat> has published this book, and today this was released by our former Vice President Padma Bhushan Sri Venkaiah Naidu Ji Garu. So this book is mainly about my life, and everybody looks at me professionally, and I had a lot of struggles from my childhood and to this level, lot of challenges I faced, and since I come across the challenges, and Dr. Kalam, when President of India in 2006, during my first national award, that's B.C. Roy National Award, time he came to know that my life is very lot of struggles. Then that time he asked me to write this biography to inspire the youngsters and they can do well. It is not only for medical, it is for entire community people. And when I left my villages, I did not have anything, but later my hard work made it today I am. And today this minimal invasive surgery, it is not only for gallbladder hernia, also for cancer, it is highly successful. And today you all know the incidence of cancer is going up, and the hernia is also very high. So today we need a high quality treatment that is possible. And for particularly this my life, and each one taken my mood from Malaysia to here to Malaysia during childhood, and during that time I have to work for a daily wage laborer for a couple of years, then back to India and had a struggle. I finished SSLC at the age of 21 and previous 22, because there is no doctors in my village at that time, so I wanted to become doctor to do service to the community. Now through GEM Foundation, we have been doing a awareness camps across the villages, because awareness is more important than taking this, because they are lack of knowledge about the health. That is main this. Today I'm very happy that Venkaiah Naidu ji has released this biography, And thank Moscow publishing this one. I
Bhagyanagaram Ganesh ఉత్సవాలకు సిద్ధమైంది. గణేష్ ఉత్సవాలంటే ముంబై తర్వాత అత్యంత వైభవంగా భాగ్యనగర్లో గణేష్ ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. భాగ్యనగరంలోనే ప్రత్యేక ఆకర్షణగా నిలిచే ఖైరతాబాద్ గణేష్ భక్తుల దర్శనానికి ముస్తాబైంది. వినాయక చవితికి 2 రోజుల ముందుగానే ఖైరతాబాద్ గణనాథుడు భక్తులకు దర్శనమిస్తున్నారు.
పరిచయం అక్కర్లేని పేరు. 1954లో ఒక్క అడుగుతో ప్రారంభమై ప్రస్తుతం 70వ వసంతంలోకి అడుగుపెట్టాడు. 70వ ఏట సందర్భంగా 70 అడుగుల ఎత్తుతో భారీ గణపయ్య భక్తులకు దర్శనమివ్వనున్నాడు. ఇందుకు సంబంధించిన ఖైరతాబాద్ గణనాథుడి పనులు పూర్తయ్యాయి. ఈ ఏడాది ఖైరతాబాద్ గణనాథుడు శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా దర్శనం ఇవ్వనున్నాడు. ఖైరతాబాద్ మహాగణపతికి ఇరువైపులా శ్రీనివాస కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం ప్రతిమలు ఏర్పాటు చేశారు. బడా గణేష్ విగ్రహ పాదాల చెంత అయోధ్య బాలరాముడి విగ్రహం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. గత ఏడాది 63 అడుగుల ఎత్తుతో భక్తులకు కనువిందు చేసిన బడా గణేష్ మరో 7 అడుగులు పెరిగి ఎకో ఫ్రెండ్లీ గణేష్ గా దర్శనం ఇవ్వనున్నాడు. ఖైరతాబాద్ గణేష్ పనుల్లో చివరిగా శిల్పి రాజేంద్రన్ బడా గణేష్ కళ్లను దిద్దడంతో గుర్తొచ్చేది ఖైరతాబాద్ గణనాథుడు. అయితే ఖైరతాబాద్ మహాగణపయ్య విగ్రహ నిర్మాణ పనులు తాజాగా పూర్తయ్యాయి. చివరిగా శిల్పి రాజేందర్ గణనాథుడి కళ్లను తీర్చిదిద్దారు. ఈ ఏడాది 70 అడుగుల ఎత్తులో బడా గణేష్ ప్రజలకు దర్శనమివ్వనున్నారు. నవరాత్రులు పూజలందుకునేందుకు సిద్ధమయ్యాడు. ఈ నెల 7 నుంచి నవరాత్రి ఖైరతాబాద్ గణేష్ పనులు ఆలస్యంగా ప్రారంభమయ్యాయి. ప్రతి ఏటా 100 రోజుల్లో పనులు పూర్తి చేస్తే ఈ ఏడాది కేవలం 70 రోజుల్లోనే పనులు పూర్తి చేసేశారు. ఈసారి ఖైరతాబాద్ గణనాథుడి తయారీలో దాదాపు 190 మంది కార్మికులు పాల్గొన్నారు. పండుగకు 2 రోజుల ముందు నుంచే భక్తులకు దర్శనం ఇవ్వనున్నాడు ఖైరతాబాద్ బడా గణేష్. బడా గణేష్ ప్రాంగణంలో ఇప్పటికే సీసీ కెమెరాలు, భక్తుల కోసం క్యూ లైన్లు సిద్ధం చేశారు. మొదటిసారి లైటింగ్ సెటప్ ను ఏర్పాటు చేశారు ఉత్సవ కమిటీ నిర్వాహకులు. పండుగ రోజు కూడా బడా గణేష్ తొలి పూజలో గవర్నర్ విష్ణుదేవ్ వర్మ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు పాల్గొననున్నారు.
ఈ సంవత్సరము ఖైరతాబాద్ వినాయకుడు సప్తముఖ మహాశక్తి వినాయకునిగా దర్శనం ఇవ్వబోతా ఉన్నాడు. మీరందరూ చూస్తున్నారు, ఒకవైపు శ్రీనివాస కళ్యాణము, మరొక వైపు శివపార్వతుల కళ్యాణము, మళ్ళీ అదేవిధంగా బాలరాముడు రాహు కేతుగా మొత్తం దర్శనం ఇవ్వబోతా ఉన్నాడు. మొత్తం పనులు అనేది కంప్లీట్ అయ్యాయి. 7వ తేదీ మరి ఉదయము ముఖ్యమంత్రి గారు వచ్చే అవకాశం ఉంది, మధ్యాహ్నం గవర్నర్ గారు వస్తారు. మరి ముహూర్తం మాత్రం ఉదయం 11 గంటలకు ముహూర్తం ఉంది. అన్ని రకాలుగా ఏర్పాటు చేశాము. 1954 స్టార్ట్ చేసినటువంటి వినాయకుడు ఈ సంవత్సరానికి 70 సంవత్సరాలు సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం. కాబట్టి 70 సంవత్సరాలు, 70 అడుగులు, 7 సర్పాలు, 14 చేతులు, 7 భగవంతుని ముఖాలు, ముఖాలలో బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు, లక్ష్మీ సరస్వతి పార్వతి, మళ్ళీ 2014లో కూడా షష్ఠి పూర్తి చేశాము. అప్పుడు విశ్వరూప వినాయకుని తయారు చేశాము. శివుని అప్పుడు గణేషుని కుటుంబాన్ని మొత్తం తీసుకొచ్చాము. ఈ సంవత్సరం మాత్రము బ్రహ్మాండం మొత్తము బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, లక్ష్మీ, సరస్వతి, పార్వతి ఉండే విధంగా ఏర్పాటు చేశాము. స్పెషల్ అట్రాక్షన్గా ఎవరైతే అయోధ్య వెళ్ళి చూడలేరో ఆ బాలరాముని అక్కడ ఏ విధంగా ఉంటాడో ఆ బాలరాముని అంతే ఎత్తులో రెడీ చేశాము. బాలరాముని వెనుకకు శ్రీ మహావిష్ణు దశావతారము, మరి సూర్యచంద్రులు, గరుత్మంతుడు, హనుమంతుడు, ఇట్లా అన్ని అవతారాలతో దర్శనం ఇవ్వబోతా ఉన్నాడు. 11 రోజులలో 9 రోజులు ఉంటుంది. 9 రోజులు 9 రోజులు కార్యక్రమం ఉన్నది. మొదటి రోజు పద్మశాలి కులస్తులు కండువా, జంజము, శాల్వా సమర్పిస్తారు. రెండో రోజు ఆదివారం ఉంటుంది కాబట్టి రెస్ట్ ఎక్కువ ఉంటుంది, ఏం పెట్టుకోలే. సోమవారం రోజు మరి రాచప్ప గారు అండ్ టీం వాళ్ళు శివపార్వతుల కళ్యాణం చేస్తూ ఉన్నారు. దాంతోపాటు వైశ్యులు మరి 1,00,000 రుద్రాక్షలు కాశీ నుంచి తెప్పించి భగవంతునికి సమర్పిస్తూ ఉన్నారు. తర్వాత రోజు చూసి బుధవారం చూసినట్టయితే 70 సంవత్సరాలు కాబట్టి 70 హోమగుండాలు పెట్టి భక్తులకు ఇట్లా పూజ చేస్తూ ఉన్నాము. రుద్రాభిషేకము, అదేవిధంగా గణపతి హోమం చేస్తూ ఉన్నాము. దాని తర్వాత దానం నాగేంద్రన్న గారు ఒక శ్రీనివాస కళ్యాణం చేస్తా అని కూడా చెప్పారు. అట్లా ప్రతిరోజు ఒక కార్యక్రమం ఉంటుందని తెలియజేస్తా ఉన్నాము.
ఖైరతాబాద్ మహాగణపయ్యకు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు దేశవ్యాప్తంగా ప్రత్యేక గుర్తింపు ఉంది. ఈసారి లక్షలాది మంది భక్తులు గణేశుని దర్శించుకునేందుకు ఆతృతగా ఎదురు చూస్తున్నట్లు ఉత్సవ కమిటీ సభ్యులు చెబుతున్నారు. గణేశుని దర్శించుకునేందుకు వచ్చే భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు కమిటీ సభ్యులు వెల్లడించారు.
దేశం మొత్తం దృష్టిని తన ఎత్తుతో, తన ముఖారవిందంతో ఎంతగానో ఆకర్షిస్తున్న మన ఖైరతాబాద్ గణనాథుడు కొలువుదీరేందుకు సిద్ధంగా ఉన్నాడు. మన దేశంలో ఎన్ని పండుగలు ఉన్నప్పటికీ వినాయక చవితికి మాత్రం సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. అందులోనూ ముఖ్యంగా మహారాష్ట్రలో ఈ పండుగను ఘనంగా జరుపుకుంటే ఆ తర్వాత హైదరాబాద్ నగరంలోనే చాలా ఘనంగా జరుపుకుంటాము. అయితే దేశంలో ఎన్ని వినాయకులు, ఎన్ని బొజ్జ గణపయ్యలు కొలువు తీరినప్పటికీ ఖైరతాబాద్ గణనాథుడు అంటే అందరికీ స్పెషల్ అట్రాక్షన్. అయితే పోయినసారి తన ఎత్తుతో ప్రపంచ రికార్డు సాధించిన గణనాథుడు ఈసారి మాత్రం తన రికార్డు తనే బ్రేక్ చేసుకుంటున్నాడు. ఈసారి 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈసారి మాత్రం ఆ గణనాథుడు 70 అడుగు ఎత్తుల్లో మనకు ముందుకు రాబోతున్నాడు. అయితే ఈసారి అంటే ఒక్కో సంవత్సరం ఒక్కో రూపంతో ఆ గణనాథుడు అయితే మన కళ్ళ ముందుకు వస్తాడు. ఈసారి కూడా సప్తముఖ మహాశక్తి రూపంతో మన ముందుకైతే రాబోతున్నాడు. అంటే 7 ముఖాలు, 7 14 చేతులు, తర్వాత 7 నాగుంపాములతో మన ముందుకైతే రాబోతున్నాడు. ఒక పక్కన అయితే రాహుకేతులను పెట్టారు, మరో పక్కన అయితే అయోధ్య రాముడు ఎవరైతే ఉన్నారో, అయోధ్యకి వెళ్ళి దర్శనం చేసుకోలేని వారు ఎవరైతే ఉన్నారో వారి కోసం అని ఇక్కడ బాలరాముడిని కూడా ప్రతిష్ఠించడం జరిగింది. అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధం చేసేసారు. వచ్చే భక్తుల కోసం కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండడానికి బార్గేట్లు, బారో బందోబస్తు నడుమ అయితే ఈసారి వినాయక చవితి జరగబోతుందని మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఎక్కడ చూసినా గానీ అసలు గల్లీ గల్లీకి ఆ బొజ్జ గణపయ్యుడే మనకు దర్శనం ఇస్తుంటాడు. అయితే మొత్తానికైతే ఆ గణనాథుడు తనను ఆరాధించే ఆ భక్తుల కోసం అయితే సిద్ధమయ్యాడు అని ఇక్కడ చూస్తే మనకు తెలిసిపోతుంది. కెమెరామెన్ రవితో అలేఖ్య, hmtv, Hyderabad.